లావణ్య raj tarun కేసులో రోజుకో విషయం బయటకొస్తోంది. ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో వారి మధ్య మూడో వ్యక్తిగా వచ్చిన మాల్వీపై లావణ్య పలు వ్యాఖ్యలు చేసింది. ఆమె వల్లే రాజ్ తనకు కాకుండా పోతున్నాడని చెప్పింది. ఇదిలా ఉంటే తాజాగా ఈ కేసులో మాల్వీకి సంబంధించి నాలుగేళ్ల క్రితం జరిగిన ఓ ఇష్యూ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అసిస్టెంట్ ప్రొడ్యూసర్ తల్లి మాల్వీపై సంచలన ఆరోపణలు చేసింది. తమ కొడుకుని జైలుకు పంపి ఆస్తి లాగేసుకుందని చెబుతోంది. అసలు ఎవరి అసిస్టెంట్ ప్రొడ్యూసర్? అతనికి మాల్వీకి ఉన్న సంబంధం ఏంటి? నాలుగేళ్ల క్రితం జరిగిన విషయం ఇప్పుడెందుకు బయటకొస్తోంది?
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
malvi malhotra ముంబైలో ఉండే ఈమె రెండు వేల పంతొమ్మిదిలో సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. పలు సినిమాలు, ఆల్బమ్ సాంగ్స్, యాడ్స్ చేసింది. ఈ క్రమంలో ఆమెకు ఫేస్బుక్ ద్వారా యోగేష్ అనే అసిస్టెంట్ ప్రొడ్యూసర్ పరిచయం అయ్యాడు. తను ఓ సాంగ్ షూట్ చేయాలనుకుంటున్నానని, అందులో మాల్వి నటించాలని కోరాడు. అందుకు మాల్వి ఓకే చెప్పింది. కానీ కొద్ది రోజుల వరకు యోగేష్ నుంచి ఎలాంటి కాల్ రాకపోవడంతో ఓ సినిమా ఒప్పుకుంది. కట్ చేస్తే ఆ సినిమా షూటింగ్ సమయంలో యోగేష్ మాల్వీకి కాల్ చేసి షూటింగ్ డేట్స్ చెప్పాడు. తాను వేరే సినిమా చేస్తున్నానని మాల్వి చెప్పడంతో కొద్ది కాలం పాటు ఆ ప్రాజెక్టుకు బ్రేకులు వేసి మళ్లీ మాట్లాడుకున్నారు. ఇంతలోనే యోగేష్ ఓసారి కాల్ చేసి నువ్వంటే ఇష్టం, ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. దీంతో అతన్ని మాల్వి దూరం పెట్టింది. దీంతో అతను మాల్విపై కత్తితో దాడి చేశాడు. చేతులు అలానే కడుపులో పొడిచాడు. మూడేళ్ల క్రితం ఆమె పోలీసులకు ఫిర్యాదు కూడా చేయడంతో అతడు ఏడాది పాటు జైల్లోనే ఉన్నాడు. ఇది మాల్వి తనపై జరిగిన దాడికి సంబంధించి ఓ ఇంటర్వ్యూలో చెప్పిన విషయం. అయితే ఈ విషయంపై Assistant Producer Yogesh తల్లి తాజాగా స్పందించింది. మాల్వి తన కొడుకుని ప్రేమ పేరుతో మోసం చేసిందని, ఆస్తులు లాక్కుని తమని రోడ్డున పడేసిందని ఆమె చెప్పుకొచ్చారు. తన కొడుకుని అన్యాయంగా జైలుకు పంపిందని కంటతడి పెట్టుకుంది. ఈ క్రమంలోనే యోగేష్ మాల్వి వాట్సాప్ చాట్, విమాన టికెట్స్ ని బయటపెట్టారు. తన కుమారుడు నాలుగేళ్లుగా జైల్లోనే ఉన్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. అప్పటి నుంచి మాల్వి టార్చర్ అనుభవిస్తున్నామని, తాజాగా లావణ్య గురించి తెలిసి తాను మీడియా ముందుకు వచ్చినట్లు చెప్పింది.
नमस्ते, मैं आज इस आज इस वीडियो पर इसीलिए आई हूँ कि मैं मैंने फिलहाल फिलहाल में राज मल्लो राज का और मालवी और लावण्या का मीडिया में सुना था। जो जो दुख आज लावण्या भुगत रही है, मैं पिछले चार चार सालों से इसी दुख को भुगत रही हूँ अपने बेटे के। मैं आज तक अपने चार साल से अपने बेटे से नहीं मिल पा रही हूँ और इसने malvi malhotra ने मेरे बेटे को बुरी तरह से फंसा फंसा के झूठे केस में फंसा दिया, मीडिया में मीडिया में झूठा झूठा केस लगा दिया मेरे बच्चे पर। और मैं हम मेरा पूरा परिवार इस तरह से भुगत रहा है। चार सालों से हम इस तरह से खून के आंसू रो रहे रो रहे हैं, अपने बच्चे को भी नहीं देख पा रहे हम। उधर वो उधर तड़प रहा है। malvi malhotra जो जो ऐसा तू कर रही है वो जरूर भुगतेगी एक ना एक दिन। मेरी बद्दुआएं हैं तुझे कि तू भगवान मेरा जरूर इंसाफ करेगा। हम सच्चाई की सजा सता सजा जीत होती है, झूठ थोड़े दिन चलता है। तू इतनी मेरे बच्चे को फंसा के सारे में इस तरह से खेल कूद रही है, मजे में खूब कहीं भी उसमें फिल्म बना रही है, कहीं कुछ कर रही है, और और मेरा बच्चा और मैं, मेरा परिवार इस तरह से तड़प। आज हम सड़क पर आ गए हैं, मेरा सब कुछ बिक चुका है, मैं बर्बाद हो गई। मेरे बच्चे का कैरियर बर्बाद कर दिया इसने, सब कुछ खत्म कर दिया इसने। दस चौदह साल मेरे बच्चे को वहां गए हुए हो गए हो गए थे, वो दो तीन साल से अब मेहनत करके आगे आया था, गाने बनाने लगा था। ये बीच में आकर इसने मेरे बच्चे को बर्बाद कर दिया। काम लेने के लिए आई थी, आज इसने हम कहीं के नहीं छोड़े, उसका कैरियर बिल्कुल बर्बाद कर दिया। मैं प्लीज हाथ जोड़कर तुमसे यही कहती हूँ, malvi malhotra से बच के रहना।
అదన్నమాట సంగతి. మొన్నటి వరకు ఎవరికి తెలియని మాల్వి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారుతోంది. ఓవైపు లావణ్య ఆమెపై చేస్తున్న ఆరోపణలు, తాజాగా అసిస్టెంట్ ప్రొడ్యూసర్ తల్లి యోగేష్ చెబుతున్న విషయాలు ఇప్పుడు షాకిస్తూ ఉన్నాయి. మరి ఈ ఇష్యూపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.